అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించినటువంటి ఈ యొక్క ఉచిత శిక్షణ కార్యక్రమానికి హాజరైనటువంటి వ్యక్తులలో 14 మంది కానిస్టేబుల్స్గా సెలెక్ట్ కావడం జరిగింది. కులాలకి మతాలకి అతీతంగా దీంట్లో అన్ని సామాజిక వర్గాలకు చెందినటువంటి పిల్లలు, పేద పిల్లలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద పిల్లలు పోలీస్ కానిస్టేబుల్గా ఉత్తీర్ణులు కావడం జరిగింది. ఈ శ్రీ చారిటబుల్ ట్రస్ట్, అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్, అదేవిధంగా పూలే అంబేద్కర్ యూత్, వీళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వీరందరికీ కూడా గుంటూరులో శిక్షణ ఇప్పించడం జరిగింది, కోచింగ్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కాకినాడలో శామ్ ఇన్స్టిట్యూట్లో కూడా వీళ్ళందరికీ ఫీజు పే చేసి అక్కడ కూడా కోచింగ్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి 110 మందికి అమలాపురంలో, ముక్తేశ్వరంలో, అదేవిధంగా అంబాజీపేటలో ఫిజికల్ ఈవెంట్స్ కూడా నిర్వహించడం జరిగింది. ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహించేటప్పుడు కూడా వాళ్ళకి అవసరమైనటువంటి పొద్దుటే ఒక పౌష్టికమైనటువంటి ఆహారాన్ని కూడా అందించడం జరిగింది. ఆ ఫిజికల్ ఈవెంట్స్లో అయినటువంటి వాళ్ళని కూడా మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్కి కూడా కోచింగ్ ఇవ్వడం జరిగింది. దీంట్లో 14 మంది ఉత్తీర్ణులు కావడం చాలా ఆనందకరంగా ఉంది. భవిష్యత్తులో ఈ యొక్క విద్యా ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు మరిన్ని ఎక్కువ చేసి మరింత ఎక్కువ మందిని కోనసీమ ప్రాంతం నుండి, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఈ యొక్క ఉద్యోగాలలో, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలలోకి వెళ్ళడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని, కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సెలెక్ట్ అయినటువంటి ప్రతి స్టూడెంట్ని కూడా, ప్రతి అభ్యర్థిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది, బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క స్ఫూర్తితోటి వీళ్ళు జీవితంలో ఇదే విధంగా pay back to the society అనేటువంటి కాన్సెప్ట్ తోటి వీళ్ళ జీవితాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతూ ఉంది. Thank you very much.